ఆలిండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం విజయవాడలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొర్రా జగన్నాథరావు, జాతీయ కమిటీ నాయకులు పిఎల్ రవీందర్ నాయక్ మాట్లాడుతూ బంజారాలు ఐకమత్యంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. లేని పక్షంలో బంజారా ప్రజలు ఇబ్బందులు పడాల్సి వస్తుందని తెలిపారు. అదేవిధంగా state president Bharat Chakri Naik, state general secretary Jatavath Rambabu మాట్లాడుతూ బంజారాలు ఆంధ్రప్రదేశ్ లో దాదాపు 15 లక్షల జనాభా ఉన్న బంజారాల వాణి బాణి వినిపించేందుకు చట్టసభలో ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ లేరని వాపోయారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న బంజారాలు అనేక సమస్యలతో సతమతం అవుతున్నారని, అనేక తండాలకి రోడ్డు సౌకర్యం లేవని, చాలా తండాల్లో తాగునీటి సమస్యతో బాధపడుతున్నారని చెప్పారు. తండాల్లో సెల్ టవర్స్ సదుపాయం లేకపోవడం బంజారాల పట్ల ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏమిటో అర్థమవుతుందని అన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారిని కలవబోతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో state coordinator BBV Naik, Shri Maddi Naik, doctor Balaji Naik, Jatavath Balaji Naik, Bharat Srinivas Naik, Bukya Srinivas Naik తదితర బంజారా నాయకులు పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శిగా మీరు ఎవరైతే అది ప్రధాన కార్యదర్శిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణతో పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు
ప్రధాన కార్యదర్శి నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి జై జై.
అవకాశం కాబట్టి హమ్ యొక్క గుడి సేవాలాల్ గుడి దాఖల एक గుడి బాంధేचा వత్ విగ్రహం ప్రతిష్ఠా की.
తర్వాత వాద్యకరమైన అవకాశం చేయమచ్చా ప్లీజ్.
5555 ఫార్చునర్ చదువు.
రూపాయలు.
Chakri Naik is the dynamic leader. आपने अब రాష్ట్ర అధ్యక్షుడిగా మెంబర్షిప్ లేలేరాజు కొంత తండాలు మా గాని, మండలాలు గాని, జిల్లాలు మా గాని, నియోజకవర్గాలు గాని ప్రతి ఒక్క చోట ఆపనే కంపల్సరీగా మెంబర్ సభ్యత్వ కార్యక్రమాలు కర్ను, సభ్యత్వ కార్యక్రమాలు కరనే ఆపణ మునాంగ్ జావును, ఆపణ జాతి సమస్యల గురించి ఆపణ మునాంగ్ జావును, ఆపణ జాతి సమస్యల గురించి త్వరలో హమ చంద్రబాబు నాయుడు గారు ఆపణ బలోపేతం కూయేవును కూ మునాంగ్ జావును కచుకో కాపణ బలోపేతం కూయేవును కూ మునాంగ్ జావును కచుకో కార్యక్రమాల సలహాల ఆ తాయజకు వాళ్ళు కూడా దేవుడు కేతాని పచ్చ మనస్ఫూర్తిగా కోరలేరచా. అలాగే కానకతో ఈ మంచి కమిటీ.